ఓం నమ శివాయ. ఈ కార్తీక మాసంలో చివరి రోజున పాడ్యమి రోజు పోలి స్వర్గమునకు వెళ్ళు కథ విందాం. అనగనగా ఒక రజకుల దంపతులు ఉండేవారు. వారికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు గలరు. నలుగురు కోడళ్లలో ముగ్గురు కోడళ్ళు అశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకొనివారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి నాలుగవ కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము అని, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా నుండవలసింది అని చెప్పి ఆ అత్తగారు ముగ్గురు కోడళ్లను తీసుకొని నదికి వెళ్ళి స్నానాలు ఆచరించి ఆ తరువాత దీపారాధనలు చేసి చక్కగా పూజలు ఆచరించి దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటారు. కానీ ఎన్ని పూజలు చేసినా ఇంకొక కోడల్ని ఇంటి దగ్గర వదిలేసింది కాబట్టి ఆమె బుద్ధి సరైంది కాదు. కనుక వాళ్ళు చేసిన పూజలు ఫలించవు. జరిగేది చూద్దాం. అత్తగారు చిన్న కోడల్ని నదికి తీసుకువెళ్ళలా. కనుక ఈ చిన్న కోడలు అత్తగారు ఉంటే చిన్న కోడలికి పూజ చేసుకునే అవకాశం లేదు. అత్తగారు ఎట్లాగూ లేదు, కాస్త పూజన్నా చేసుకుందాం, ఒక దీపమన్నా వెలిగించుకుందామని నూతి దగ్గర స్నానము చేసి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు క్రింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకుని వత్తి చేసి ప్రమిదలో దీపం వెలిగించి నమస్కారం చేసుకుంది. ఆ దీపము వెలిగిస్తే అత్తగారు చూస్తే ఊరుకోదని ఆ దీపము అత్తగారు చూడకుండా ఒక బాణ మూత పెడుతుంది. తరువాత ఆ చిన్న కోడల్ని తీసుకుని వెళ్ళుటకు వైకుంఠము నుండి పల్లకీ వచ్చింది. ఆమె ఆ పల్లకీ ఎక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి వద్దనున్న దీపములు వెలిగించుకొనుచున్న వాళ్ళందరూ చూసి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, స్వర్గమునకు వెళ్ళుచున్నది పోలి అని ఆశ్చర్యపోయిరి. అంతా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళటమేమిటి అని అత్తగారు ఆ ముగ్గురు కోడళ్లను ఆశ్చర్యంతో చూసింది. విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు అత్తగారు ముగ్గురు కోడళ్ళు నలుగురు కలిసి పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి ఈమెకు బొందితో స్వర్గము ఇచ్చినాను. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయాను. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపన లేదు. ఈ పోలీ కథ 21వ తారీఖున వచ్చినది. కార్తీక మాసంలో నెలల్లా స్నానం చెయ్యకపోయినా కార్తీక మాసం మొదటి రోజు చివరి రోజు
స్నానమాచరించి దీపం వెలిగించిన ఎడల నెలాళ్ళు చేసినంత ఫలితం కలుగును అని పెద్దల మాట. శుభం.